శ్రీ రామభద్రాయ నమః. రామభద్రో విజయతేతరాం. శ్రీ రామభద్ర క్షేత్రంలో వసంత నవరాత్ర మహోత్సవములు ఉగాది నుండి ముప్పైవ తేదీ నుండి ఆరవ తేదీ వరకు ఆదివారం నుండి ప్రారంభము. దానికంటే ముందుగా ఒక మంచి విషయాన్ని, షట్గ్రహ కూటమి, అందరూ కూడా షష్టగ్రహ కూటమి అని అంటున్నారు. ఆ షట్గ్రహ కూటమి గురించి చెప్పుకునేటువంటి ప్రయత్నాన్ని మనము చేద్దాము. షష్టగ్రహ అని అనకూడదు, ఎందుచేతనంటే సంఖ్యావచనే ద్విగుహు, ద్విగు సమాసము చేత సంఖ్యావచనం వచ్చినప్పుడు షట్ అనేటువంటి ఆ పదం వస్తుంది. షట్ గ్రహాలు, పంచగ్రహం, పంచగ్రహ కూటమి, సప్తగ్రహ కూటమి, నవగ్రహ అనేటువంటిది వస్తుంది, సప్తగిరి. ఈ విధానంగా మనము నవమ గ్రహము, సప్తమ గ్రహము అంటే అర్థం మారిపోతుంది. షష్టగ్రహ అంటే ఆరవ గ్రహం అని అర్థం, నవమ గ్రహం అంటే తొమ్మిదవ గ్రహం అని. ఈ షడ్గ్రహం అంటే షడ్గ్రహ కూటం అంటే ఆరు గ్రహాల యొక్క కలయిక. అంటే మీనరాశిలోకి ఇరవై తొమ్మిదవ తేదీ సరిగ్గా ఈ ఫాల్గుణ మాసము, క్రోధీనామ సంవత్సరంలో ఫాల్గుణ మాసంలో అమావాస్య రోజు ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి తొమ్మిదిన్నర నుండి ఉగాది అనగా ముప్పైవ తేదీ ఆదివారము సాయంకాలం వరకు మాత్రమే శని మీనంలోకి ప్రవేశించడం ద్వారా ఈ షడ్గ్రహ కూటమి ఏర్పడుతుంది. ఈ షడ్గ్రహాలు ఏమిటి అంటే మీనరాశిలో సూర్యుడు, చంద్రుడు, బుధుడు, తర్వాత శుక్రగ్రహము, శనైశ్చరుడు, రాహు, ఈ ఆరు గ్రహాల కలయిక. ఆ తదుపరి మేషంలోకి మరల చంద్రుడు ముందుకు సాగడము ద్వారా పంచగ్రహ కూటమి. పద్నాలుగవ తేదీ తర్వాత అంటే సూర్యచంద్రులు గ్రహ కూటంలో ఏదైతే రాశి చక్రంలో తిరుగుతూ ఉంటారు కదా, అలా పద్నాలుగో తేదీ సూర్యుడు యొక్క మార్పు ద్వారా నాలుగు గ్రహాలు ఉండడం అనేటువంటిది జరుగుతుంది. ఈ షడ్గ్రహ కూటమి ద్వారా ఎవరు కూడా ప్రజలు, భక్తులు ఎవరు కూడా భయాందోళన చెందనవసరం లేదు. ఈరోజు షష్టగ్రహ కూటమి చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి అని ఒక్కొక్కరు ఒక్కొక్క విధానంగా చెబ చెబుతున్నారు, చెప్పడం జరుగుతుంది. అయినా కూడా సరే, భగవంతుడి యొక్క అనుగ్రహం మనకు ఈ షడ్గ్రహ కూటమి కూడా అందరూ వంద సంవత్సరాలకి, యాభై సంవత్సరాలకి అంటున్నారంటే కాదండి. ఒక నాలుగైదు సంవత్సరాలకి ఇలా షష్టగ్రహ కూటమి, షడ్గ్రహ కూటమి, పంచగ్రహ కూటమి, సప్తగ్రహ కూటమి, తర్వాత ఒక రాశిలో మూడు నాలుగు గ్రహాలు ప్రవేశించడం ద్వారా ఇలాంటి గ్రహ కూటములు ఏర్పడుతూ ఉంటాయి. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ రోజు ఈ షడ్గ్రహ కూటమి వచ్చింది. అప్పుడు రెండు గ్రహణాలు వచ్చాయి, మన అప్పుడు భారతదేశానికి వర్తించింది. ఇప్పుడు భారతదేశంలో ఈ గ్రహణాలు కనబడాయండి. తర్వాత దాని ప్రభావం ఒక రెండు మాసాల తర్వాత, అంటే మాఘ శుద్ధ పౌర్ణమి తర్వాత కరోనా అంటే చైనాలో ప్రారంభమైంది. అప్పుడు మొత్తం భారతదేశం యావత్ ప్రపంచమంతా కూడా ఆ ప్రభావాన్ని మనం చూసాం. కానీ ఈసారి వచ్చేటువంటి ఈ షడ్గ్రహ కూటమి ద్వారా ఎవరూ చింతించిన అవసరం లేదు. అందరికీ కూడా మంచి జరగాలని మనం కోరుకోవాలి. మాటే మంత్రము అని అంటుంటాం కదా, అలా మంచి మాట మాట్లాడాలి అని అంటారన్నట్టు. ఎప్పుడు కూడా నాశ్లీలం కీర్తయేత్ అన్నట్టు ఎప్పుడు కూడా నోటి నుండి ఎప్పుడు మంచి పదాన్ని మాట్లాడాలి అని చెబుతూ ఉంటారు. ఈ సంవత్సరం విశ్వావసు నామ సంవత్సరం. విశ్వావసు, వసు అంటే భూమి అని అర్థము, సంపద అని అర్థము. ఈ ఐదు సంవత్సరాల నుండి అంటే కరోనా వచ్చిన తర్వాత ఒక రెండు సంవత్సరాలు స్తబ్దత, అంటే ఏమీ పనులు జరగలేదు, అందరూ ఎక్కడి వారు అక్కడే ఉండిపోయారు. దాని తర్వాత ఒక మూడు సంవత్సరాల నుండి అందరూ కూడా ఆర్థికంగా, తర్వాత లక్ష్మీ నివాసంలో కూడా అనేక పరమైనటువంటి సమస్యలతోని కొంతమంది వివాహాలు కాక కొంతమందికి అనేక అనేక రకాలుగా ధర్మకార్యాలు ఉంటుంటాయి కదా, అలా అనేక కార్యాలు కాకుండా చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఈ విశ్వావసునామ సంవత్సరం నుండి ఎవరెవరు ఏ ఏ పనులు అనుకుంటారో ఆ పనులకు ఆ సంకల్పం చేసుకోండి. శివ సంకల్పమస్తు, శుభ సంకల్పమస్తు, తప్పకుండా ఆ పనులు కావడానికి పునాది లాంటిది విశ్వావసునామ సంవత్సరం. అలా ఒక బేస్ ఏదైతే ఉంటుందో ఒక పిల్లర్స్ లాగా ఏర్పాటు చేసుకోవడానికి నిరంతరము సాధన చేయండి. ఆ పనుల యందు శ్రద్ధ పెట్టండి. అలా ఆర్థిక పరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, వ్యవహార పరంగా, ఇంట్లో ఉండేటువంటి వివాహ సంబంధంగా, ఎందుకంటే అరుణంలో మనకు విశ్వావసు అనేటువంటి శబ్దం పదం మనం చూస్తాము. అక్కడ గంధర్వాలకు సంబంధించినటువంటి ఒక ఆ మంత్రాలలో ఉంటుంది. అంటే వివాహాలు తప్పకుండా కుదురుతాయంట ఈ సంవత్సరంలో. తర్వాత శ్రీమద్ రామాయణంలో, శ్రీమద్ సుందరాకాండలో కూడా విశ్వావసు అనేటువంటి మొదటి సర్గలో ఈ పదం ఉంటుంది. అలా విశ్వానికంతటికీ కూడా సంపద వచ్చేటువంటి గొప్పనైనటువంటి సంవత్సరం విశ్వావసు నామ సంవత్సరము, తప్పకుండా విజయ సంవత్సరము. ఈ ఆరు గ్రహాల కూటమి ఎందుకు ప్రభావం చూపిస్తలేదు అంతగా భారతదేశంలో? కేవలం ఈశాన్యం వైపు ఉన్నటువంటి ఉత్తర భారతదేశంలో, ఉత్తరం వైపు కాకుండా ఆ ఉత్తరం వైపు కొంత ప్రభావం ఉంటుంది. ఎందుకంటే మీన రాశి జలతత్వమైనటువంటి రాశి కాబట్టి భూమి కంపించడం ఇలా జరిగినా కూడా ప్రాణ నష్టం మాత్రం ఏమీ జరగదు. అలా ఈశాన్యంలో ఉండేటువంటి విదేశాలు ఏవైతే కొన్ని ఉన్నాయో, అమెరికా, కెనడా ఇలాంటి కొన్ని దేశాలు ఉన్నాయి. ఆ దేశాల మీద కొంత ప్రభావం ఉంటుంది. ఆ దేశాలు కూడా క్షేమంగా ఉండాలి. ఎందుకంటే భారతీయ జీవన విధానం లోకాహ సమస్తా సుఖినో భవంతు, సర్వే జనాహ సుఖినో భవంతు అంటూ ఉంటాం కదా. ఆ విధానంగా స్వామి అనుగ్రహం చేత ఆ దేశాలు కూడా క్షేమంగా ఉండాలని కోరుకుందాం. ఎందుచేత ప్రభావం ఉండదు ఈ షడ్గ్రహ కూటమి ద్వారా ఈ భూమి మీద అందరికీ జయం ఎందుకు జరుగుతుంది అని అంటే, విజయం ఎందుకు జరుగుతుంది అంటే, మనకు ప్రధానంగా సూర్యుడి యొక్క కాంతి అంటే సూర్యుడి యొక్క బలము ద్వారా మీన రాశిలో, ఎందుకంటే అమావాస్య కదా, చంద్ర కళలన్నీ కూడా తగ్గుతాయి. సూర్య చంద్రుడు కలిసి ఉంటారు కాబట్టి అమావాస్య వస నివాసే అనేటువంటి ధాతువు. ఆ విధానంగా చంద్రుడి యొక్క ప్రభావం ఉండదు. బుధుడుకి నీచ సంబంధమైనటువంటి రాశి మీనరాశి, నీచలో ఉంటాడు. శుక్ర మౌఢ్యమి మొన్న పద్దెనిమిదవ తేదీ నుండి ఇరవై తొమ్మిది వరకు మూడు మౌఢ్యములో ఉంటాడు శుక్రుడు. తర్వాత అలా మిగతా గ్రహాలంత బలంగా లేవు కదా, మళ్ళీ ఎలా ఇది వర్తిస్తుంది? కావున ఆ ఒక్క రోజు అంటే ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై ఒక మూడు రోజులు చాలా ఓపికగా పట్టండి, ఓపిక పట్టండి. తర్వాత ఒక రెండు మూడు నెలలు తొందరపడి పరిగెత్తకండి, ప్రశాంతంగా ఉండండి. ఈ మూడు సంవత్సరాలు ఎలా ఓపిక పట్టారో మనం చూసాము. అలా శార్వరి చీకటి నుండి ప్లవ అంటే తెప్ప అని అర్థం అన్నట్టు అలా దాటి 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 ఇప్పుడు నెమ్మదిగా అంటే బాగా అలసిపోయి ఉన్నాం కదా. ఈ క్రోధీనామ సంవత్సరంలో కూడా అందరూ కూడా కొంత క్రోధముతోని, అంటే కోపము వేరే క్రోధము వేరే, అంటే ఓపికలు తగ్గిపోయాయి. కావున ఇలా ఏ విధానంగా ఆ మానవుడికి ఏంటిదంటే నరస్య ఆభరణం రూపం, రూపస్య ఆభరణం గుణం, గుణస్య ఆభరణం జ్ఞానం, జ్ఞానస్య ఆభరణం క్షమ. అలా క్షమాగా ఉన్నారు. ఒక రెండు మూడు నెలలు కొంత ఓపికగా ఉండండి. అంకెల ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వము మనకు బడ్జెట్ సమావేశం బడ్జెట్ ప్రవేశపెట్టింది మనం మనం చూసాము. అది అంకెల గారిడి వారు పెట్టారు. కానీ భగవంతుడి అనుగ్రహం ఉంటే, భగవంతుని ఆరాధిస్తే, దైవాన్ని ఆరాధిస్తే, మీ యొక్క కులదేవతను, ఇష్టదేవతను, మీరు నమ్మినటువంటి పనిని మీరు నమ్ముకొని పనియే దైవంగా మీరు సాధన చేయండి. చేయడం ద్వారా అకౌంట్లోకి అంకెలు కాదు అకౌంట్లోకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఐశ్వర్యం రామ పూజనాత్. ఈ ఉగాది నుండి శ్రీరామనవమి వరకు రాముడిని పూజించండి, లలితా స్వరూపం లలితామ్మవారిని పూజించండి. ఆ విశ్వావసునామ సంవత్సరంలో మీరంతా కూడా జయము జరగాలని, విశ్వానికంతా కూడా సంపద రావాలని, ఐక్యంగా ఉండాలని, ప్రధానంగా మైత్రిగా ఉండాలని మేము కూడా ప్రార్థిస్తూ, ఇది ఎందుచేతనంటే చాలా మంది షష్టగ్రహ కూటమి షష్టగ్రహ కూటమి అంటున్నారు. వారు ఎవరైతే అలా అంటున్నారో చాలా మహనీయులు, మహాత్ములు అయినా కూడా ఇది వారికి ఒక చిన్న ప్రయత్నం ద్వారా, అంటే సంఖ్యావచనే ద్విగుహు, ఆ ద్విగు సమాసము ద్వారా ఈ షటు సప్త సప్తగిరి అని అంటుంటాం మనము. అలా ఆ విధానంగా షట్ గ్రహాలు, ఆరు గ్రహాలు కలుస్తున్నాయి. ఇది ఆరవ గ్రహ కూటమి కాదు, లేకపోతే సప్తమ గ్రహ కూటమి కాదు, ఇది షట్ గ్రహ కూటమి. ఆరు గ్రహాలు, అది కూడా ఒకటే రోజు ఉంటున్నాయి. ఏమీ చింతించిన అవసరం లేదు. కావున ఎవరు కూడా భయపడిన అవసరం లేదు. అందరికీ జయము జరుగుతుంది. విప్రోత్తముల్ని, తర్వాత గోవుల్ని, ధర్మాన్ని, వేద సంరక్షణ చేసేటువంటి వారిని, సం వేద పాఠశాలలు నడిపేటువంటి వారిని, అలా మీ దగ్గర ఉండేటువంటి దేవాలయాలు, మన దగ్గర ఉండేటువంటి ప్రాంతంలో ఉండేటువంటి ధర్మకార్యాలు చేసేటువంటి వారికి మనమందరము కూడా నిలబడాలి. ప్రతి ఒక్కరూ కూడా అలాంటి ధర్మ కైంకర్యం చేయాలి. అలా మనస్సు కూడా శాంతిగా ఉంటుంది అని చెప్పి జై శ్రీరామ్. అందరికీ కూడా జయోస్తు, విజయోస్తు. ఆ రామభద్రస్వామి వారి యొక్క దివ్యానుగ్రహంతో విశ్వమంతా కూడా సంపదలతో తులితూగా తులతూగాలని మేము కూడా విశ్వావసునామ సంవత్సరంలో విశ్వ కళ్యాణం గురించి సహస్ర చండీ మహాయాగాన్ని పలికించు విభుండు రామభద్రుండు చేయడానికి ఆ స్వామి అనుగ్రహంతో మేలో వైశాఖ మాసంలో చేయడానికి స్వామి అనుగ్రహంతో ఏర్పాట్లు కూడా జరగబోతున్నాయి. అంతా రాముడి యొక్క అనుగ్రహం. ఏదైనా కూడా ప్రణాళిక అంతా కూడా, ప్లాన్ అంతా కూడా భగవంతుడిదే. మనం కేవలం నిమిత్త మాత్రులం. అందరికీ కూడా రామభద్ర క్షేత్రానికి శ్రీరామ నవరాత్రి మహోత్సవానికి ఇచ్చేసినటువంటి వారందరికీ స్వాగతాన్ని తెలుపుతూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.